Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి మండల ప్రజలందరికీ దర్శి ఎస్ఐగా నేను చెప్పే మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో గ్రామాల్లో కానీ దర్శి టౌన్లో కానీ కొంతమంది శాంతి భద్రతలకి భంగం కలిగించే విధంగా కొన్ని చర్యలు చేస్తున్నారు. గ్రామాల్లో కొంతమంది అలా ప్రవర్తిస్తున్నారు. దాని వెనకాల ఏ కారణాలైనా ఉండొచ్చు. అవి రాజకీయ కారణాలా, వ్యక్తిగత కారణాలా, లేకపోతే ఆస్తి తగాదాలా, ఇంకో తగాదాలా, ఇంకో గొడవల, ఏ కారణమైనా సరే వాటిని ఆసరాగా తీసుకొని శాంతి భద్రతల్ని భంగం వాటి విధంగా ప్రయత్నిస్తున్నారు. దయచేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఎవరైతే మండలంలో శాంతి భద్రతలకి భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తారో నేను చెప్పిన ఈ కారణాల ముసుగులో వాళ్ళందరి మీద నేను చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి దయచేసి ఎవరు అలా ప్రవర్తించొద్దు. ఎవరి పని వాళ్ళు చేసుకోండి ప్రశాంతంగా. మీకు ఏదైనా సమస్య ఉంటే, మీకు ఏదైనా సమస్య ఎదురైతే నేరుగా నా దగ్గరికి రావచ్చు, సమస్య చెప్పుకోండి. నేను దాన్ని చట్టపరంగా ఎలా పరిష్కరించాలో అలానే పరిష్కరిస్తాను. మీకు ఎవ్వరికీ ఇబ్బంది రానియకుండా నేను చట్టపరంగా ఎలా చేయాలో అలా చేస్తాను. శాంతి భద్రతలను కాపాడే బాధ్యత నా మీద ఉంది కాబట్టి దయచేసి ఎవరు కూడా మీరు ఏ ముసుగులో కూడా మీరు ఈ విధంగా లా అండ్ ఆర్డర్ని దెబ్బతీయాలని చూస్తే మాత్రం నేనైతే ఊరుకోను. దయచేసి వాళ్ళ పట్ల నేను కఠినంగానే వ్యవహరిస్తాను చట్టపరంగా. దయచేసి అందరూ గమనించండి. అందరూ ప్రశాంతంగా ఉండాలి. మానవ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి నేను ప్రశాంతంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.